వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల పదవ రాశి మకర రాశి. ఈ మకర రాశికి కుజుడు ఎట్లా ఉన్నాడు? ఈ కుజుడు జూన్ నెల ఆరో తారీఖున కుజుడు ఈ మకర రాశికి అష్టమంలో ఎనిమిదింట ఉన్నాడు. ప్రాణకంటకుడు, ప్రాణం తీసినంత పని చేసేవాడు. ప్రాణం ఆయన తీయక్కర్లే, మనమే తీసుకుంటాం. సమస్య ప్రబలమైతే, సమాధానం చెప్పలేకపోతే, ఎవరి వల్ల మనకు పని కాకపోతే, ఏ ఫ్యాన్ కూరు లేకపోతే ఇందులో దూకటమో, ఇట్లాంటి పరిస్థితులు మనమే చేసుకునేటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. అందులో ఈ కుజుడు ఆరో తారీఖు మారాడు. ఇక్కడి నుంచి మూడు నెలల పాటు సెప్టెంబరు ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ సింహరాశిలోనే ఉంటాడు. మకర రాశికి ఎనిమిదవ స్థానంలో ఉంటాడు. చాలా సమస్యాత్మకమైనటువంటి సమయం కనపడుతుంది. ఈ సమయం తెలుసుకోండి. ఈ సమయం తెలుసుకొని మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీరు ఏ ఇబ్బంది పడద్దు, ఎక్కడా తొందరపడద్దు. ప్రతి మనిషికి కూడా కష్ట సుఖములు కావడి కుండలు. కష్టము సుఖం అన్నీ ఒక కావిడిలో నాలుగు బిందెలు వస్తాయి. చేత్తో పట్టుకొస్తే ఒక బిందె వస్తుంది. కానీ నాలుగు బిందెలు తెచ్చుకోవాలంటే కావడి కావాలి, మరి కాబట్టి బ్యాలెన్స్ కావాలి, నాలుగు బిందెలు పెట్టుకోవాలి, తెచ్చుకోవాలి. ఇంత బ్యాలెన్స్ చేయాలి అంటే మనకు కూడా నాబోటి వాడు చెప్పే మాటలు ఎట్లా చేస్తే బాగుంటుందో ఆలోచించుకోవాలి. దీనికి ఏదైనా ఇబ్బంది ఉంటే దానికి ఎట్లాగో మనం చూసుకోవాలి. ఆ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని దానికి ఇంకా ఏమైనా దోషాలుంటే ఆ దోషాలు పోవటానికి తగినటువంటి ఉపశాంతి చేసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. అష్టమ శని కానీ, అష్టమ కుజుడు కానీ, అష్టమ గురువు కానీ ఈ గ్రహాలు పూర్తిగా అష్టమంలో చాలా కష్టం పెడతాయి. అష్టమ నవములు కష్టపు దినములు, తిథులు కూడా అష్టమి నవములు కష్టపెడతాయిట. ఆ కష్టం అనేది ఎట్లా ఉంటుందంటే కుటుంబ భారం మోసేవాడికే అర్థమవుతుంది, ఈ మిగతా తినేవాడికి మాత్రం అర్థం కాదు. ఎన్ని విధాలు చెప్పినా ఏమి దాచిపెట్టుకుంటాడా, మూట కట్టుకుంటాడా, సత్యరోజు ఎత్తుకుపోతాడా, తినేవాళ్ళు ఇట్లా మాట్లాడతారు. ఆ ఉన్నది ఎన్ని రోజులు గడవాలి, మిగతా వచ్చే దానిలో దారిలోకి రావాల్సిన వచ్చే లోపల ఆ రోజు వరకు జాగ్రత్త చేసుకోవాలని వీడు అనుకుంటాడు. వాళ్ళు అనుకుంటారు పిసినారుడి ముండవాడుకు ఏది అడిగినా దాడు, ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే తెస్తుంటే కూర్చొని తినేవాడికి ఏమర్థమవుతుంది? అట్లాంటి పరిస్థితి అష్టమ స్థానంలో కుజుడుంటే వస్తుంది. కాబట్టి ఇట్లాంటి సమస్య నుంచి బయటపడాలంటే ముందుగా మీ జాతకం చూపించుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే సమయం వచ్చినప్పుడు సమయానికి తగినట్టుగా చూసుకోవాలి. ఏమీ లేదండి, అరి చేతిలో ఒక గీసుకు పోయిందండి, కొద్దిగా బ్లడ్ వచ్చింది, కుడి చేత్తో అన్నం కలుపుకోవాలి. ఆ కారం తగిలింటే ప్రాణం పోతుంది, అది పెద్ద దెబ్బ కాదు. ఎవడన్నా పెడితే తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంత పెద్ద దెబ్బ, అది మానిపోయేదే, రెండు మూడు రోజులు మానిపోతుంది. కానీ అన్నం మానుకుంటావా? చేత్తో తిని ఆ మంట తట్టుకుంటావా? కాదండి, దానికి మందు అరిచేతి రాచామనుకోండి, ఆ మందు తినే దాంట్లో వస్తుంది, దాంతోపాటు తిందామా? చెప్పటానికి వీల్లేనిటువంటి పెద్ద పేచీలు వస్తూ ఉంటాయి. ఇట్లాంటి పేచీల నుంచి బయటపడాలనుకుంటే మీరు మీ జాతకరీత్యా మాతో సలహా పొందండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. సూర్య భగవానుడు, చంద్రుడు, వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు.
సూర్యభగవాను లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఏ ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి ఆ నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న జీవర కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే.
ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు, ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గూడ్లు చీతుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమి తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దెబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లలు పిల్లల్లో దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే, ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమానికి చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం, ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు, ఎండకి అన్ని మంచిని పోయలే చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు ముప్పై ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగింది అనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడూ పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, తొమ్మిది రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది. నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది. నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది. ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది రెండు రేఖలు ఉంటాయి. ఆ రెండు రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖ కాకపోతే పెళ్ళి కాదు. ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపుడు వేలదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.